వానాకాలం వచ్చేసింది. ఈ సమయంలో ప్రయాణాలు కాస్త కష్టమే. ముఖ్యంగా నగరంలో వర్షం పడిందంటే రోడ్లు చెరువులను తలపిస్తాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడతారు. ఈ క్రమంలో చాలా మంది మెట్రోను ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వానాకాలంలో మెట్రో రైళ్ల కార్యకలాపాలకు అంతరాయాలు తలెత్తకుండా నిరంతరం సేవలు అందించడంపై L and T Hyderabad metro rail operations and maintenance company Keolis స్వతంత్ర ఇంజనీర్ ఏఈకామ్ సీనియర్ అధికారులతో metro rail M D N V S Reddy బేగంపేటలోని metro rail భవనంలో గురువారం సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలు, ఈదురుగాలులకు రైలు సేవలకు అంతరాయం కలగకుండా చూడాలని సూచించారు. ట్రాన్స్కో ఫీడర్ ట్రిప్ అయితే తక్షణమే ప్రత్యామ్నాయ ఫీడర్లకు మార్చడానికి ఏర్పాట్లు చేయాలి. జాయింట్లను తనిఖీ చేయటం, సీల్ చేయటం, వర్షపు నీటి పైపులను ఎప్పటికప్పుడు శుభ్రం చేయటం, లీక్లను నివారించటం, వయాడాక్టులపై పెరిగిన మొక్కలను తొలగించాలి. విద్యుత్ ట్రాక్షన్ లైన్లపై పడే వస్తువులను తొలగించాలి. మెట్రో రైల్ వ్యవస్థలపై పడే సమయంలోని ప్రకటనల బోర్డుల ఫ్లెక్సీలను తొలగించాలి. మెట్రో ప్రవేశ మార్గాలు, లిఫ్ట్లు, ఎస్కలేటర్ల వద్ద ముంపు లేకుండా చూడాలి. ఇటీవల ఢిల్లీ మెట్రో రైల్లో ఒక మహిళ తన చీర రైలు తలుపుల మధ్య ఇరుక్కుపోయి ఆమె మరణానికి దారితీసిందని తెలిపారు. తలుపుల వద్ద రద్దీని నివారించాలని సూచించారు.